సర్వ సృష్టికర్త అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 అక్టోబర్ 3వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం గలతీ 5వ అధ్యాయం 22వ వచనం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ వాక్య భాగములో మనము చూడగలిగినట్లయితే మనము ఫలముననిచ్చు వృక్షముల వలె నిలబడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మనము ఫలించవలసిన పండ్లు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఈ యొక్క ఫలములు మనము ఫలించాలి. ఫలించని ప్రతి చెట్టు వేరున పదును చేయబడినటువంటి గొడ్డలి కూడా ఉంచబడుతుందని బైబిలు మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. అందుకే మనం మొట్టమొదటగా మనం ఫలించవలసినటువంటి మొదటి ఫలం ప్రేమ. అనగా మనం ప్రేమ కలిగి ఉండాలని దేవుడిచ్చిన 10 ఆజ్ఞలలో ప్రాముఖ్యమైనది పూర్ణ హృదయముతో దేవుణ్ణి మనం ప్రేమించాలి అని. రెండవదిగా పొరుగువానిని మనము ప్రేమించాలి అని యేసుక్రీస్తు ప్రభువు మనకు మాదిరి చూపాడు. నశించిపోతున్న మనలను రక్షించటానికి పరలోక ఘనతను కూడా విడిచి భూమి మీద నిరుపేద కుటుంబములో పుట్టి యేసు ప్రభుల వారు తన పరిచర్యా విధానములో పాపులను, రోగులను ఆయన చూచి కనికరపడి వారికి అవసరమైన రక్షణ, స్వస్థతను దేవుడు ఇవ్వగలిగాడు. శిలువ మరణాన్ని కూడా పొందగలిగాడు. శత్రువులను, తనను హింసించిన వారిని క్షమించగలిగాడు. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క మనస్సు ఎంత గొప్పదో దీనిని బట్టి మనకు అర్థం కాగలుగుతుంది. కుటుంబాల్లో, సంఘాలలో ఒకరి పట్ల ఒకరికి ప్రేమ లేకపోతే కుటుంబాలు, సంఘాలు కూడా నిలబడలేవు. అవి పూర్తిగా బలహీనపరచబడి పతనమయ్యే పరిస్థితి కూడా రాగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యాన్ని కోరుకునే వారికి వాక్యం అందించుట ప్రేమను ప్రకటించడమే. అందువల్ల వారి ఆత్మలకు మేలు చేసిన వారము కాగలుగుతాము.
కావున ఈ కడవరి రోజుల్లో పరిపూర్ణతకు అనుబంధమైనటువంటి ప్రేమను ధరించుకోవాలని దేవుని యొక్క వాక్యం కూడా మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. రెండవదిగా చూడగలిగితే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి అని. రెండవ ఫలం సంతోషం. సుఖమునందు కష్టమందు కూడా సంతోషంగా ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఎల్లప్పుడూ కూడా ప్రభువునందు ఆనందించుడి అని పౌలు భక్తుడు సెలవివ్వగలిగాడు. ఫిలిప్పీ 4:4లో పౌలు సీలలు చెరసాలలో వేయబడినప్పుడు పాటలు పాడి ఆనందించగలిగారు. అది అపోస్తల కార్యం 16వ అధ్యాయం 22 నుండి 28 వరకు ఆ మీదట మీరు చదువుకొనండి. అన్ని పరిస్థితుల్లోనూ కాపాడే దేవుడున్నాడన్న విశ్వాసముతో సంతోషంగా మనం ముందుకు సాగిపోవాలి. సమస్యలనేవి నీ ముందు ఎన్ని ఉండినా వాటిని చూస్తూ కలవరపడుతూ, వాటిని గురించి ఆలోచిస్తూ మానసికంగా ఎక్కడ కానీ కృంగిపోవటానికి అవకాశాన్ని ఏమాత్రమూ నీవివ్వద్దు. ఒకని హృదయములో ఉన్న విచారము వానిని కృంగదీస్తుంది అని దైవవాక్యం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి అన్ని పరిస్థితుల్లో కూడా నిన్ను కాపాడే దేవుడు ఉంటున్నాడని విశ్వాసంతో సంతోషంగా నీ భవిష్యత్తును ముందుకు నడిపించుకునేటువంటి వ్యక్తివిగా నీవు ఉండాలి. దేవుని వాక్యం మనకదే తెలియపరుస్తూ ఉంటున్నది. మూడవదిగా చూడగలిగినట్లయితే సమాధానము కలిగి ఉండాలి అని. మనమున్న చోట సమాధానము కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. ఒకవైపున దేవుని యందు, మరోవైపున మన చుట్టూ కూడా మనతో కలిసి జీవించేటువంటి వ్యక్తుల మీద సమాధానాన్ని కలిగి ఉండాలి. అది కుటుంబమైన, సంఘమైన, సమాజమైన, ఎక్కడైనా కానీ మనం సమాధానం అనేది చాలా మనకు అవసరం. సమాధానమును వెతికి దాన్ని వెంటాడుము అని వాక్య భాగములో కూడా మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ రోజుల్లో అనేక మంది మనుషుల యొక్క దృష్టిలో కానీ దేవుని యొక్క దృష్టిలో కానీ ఏదో ఒక తప్పితం అనేది చేయగలిగి దేవునితో మనుషులతో ఉన్న సమాధానాన్ని పోగొట్టుకొని ఎంతోమంది ఈ రోజున అసమాధానాన్ని కలిగి జీవిస్తూ ఉంటున్నారు. గమనించవలసిన విషయం, పరిశుద్ధ గ్రంథంలో సౌలు కానీ లేక దావీదు కానీ వీరు ఎంత అన్యోన్యంగా సమాధానంగా వారు ఉండడం మనము చూస్తూ ఉన్నాం. సౌలు దావీదును చంపటానికి వెళ్ళగలిగాడు. అయితే దావీదు సౌలును చంపాలి అనేటువంటి ఆలోచన తనకు లేదు. అయితే దావీదు సౌలుకు దొరకలేదు. కానీ దావీదుకే సౌలు దొరికినప్పుడు అక్కడ అతన్ని చంపటానికి అవకాశం ఉండినా చంపకుండా అతనితో కూడా సమాధానపడినట్లుగా, అతన్ని క్షమించినట్లుగా, తన ఎదుట విధేయత కనుపరిచినట్లుగా, లేక అపకారము చేయటానికి వచ్చిన వ్యక్తికి ఉపకారం అనేది చేయడం తనకంటే గొప్ప నీతిమంతుడుగా అక్కడ దావీదు సౌలు దగ్గర వెల్లడి చేసుకున్నట్లు వాక్య భాగములో మనము చూడగలం. మనము దేవుని యొక్క బిడలం. మన జీవితంలో ఎవరు మనకు అపకారం చేసినా ఉపకారాన్ని చేయగలుగుదాం. ఎవరు కీడు చేసినా వారికి మేలు చేసి మేలుతోనే కీడుని జయించగలుగుదాం. అందుకని ఈ సమాధాన సంబంధమైనటువంటి బంధం దేవునితో మనుషులతో మనము కలిగి జీవించిన వ్యక్తులుగా మనముండి దేవుణ్ణి మహిమపరచాలి. ప్రార్థన. పరమ తండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు తండ్రి. ఒక చెట్టు నా తండ్రి ఫలించినట్టుగా మేము కూడా తండ్రి హెమందు ఫలించే వ్యక్తులుగా కావాలి. నాలో మాలో ప్రేమ, నాలో మాలో సంతోషం, నాలో మాలో సమాధానం, వీటిని దయచేసి నడిపించమని దేవా మిమ్మల్ని భూమి మీద మహిమపరిచే కృపను మీరు మాకు చూపమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.